కట్టానికి కింద మూసుకొని వస్తుంటే గుండు గీస్తా.
కటారి కృష్ణని కింద పైన మూసుకొని వస్తుంటే
కటారి కృష్ణ కింద వండుకొని వస్తుంటే
ఉంచుకున్న దాన్ని నువ్వేంటి గుండు గీస్తా.
ఉంచుకునే దాన్ని నువ్వే గుండు గీస్తా. పర్ర పర్ర.
నీకు గుర్తుకున్న చిన్న డైలాగ్ చెప్పాలి.
చెప్తా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంబీకే ఛానల్ బాలకృష్ణ. ఈరోజు నా కంటెంట్ ఏంటంటే కటారి కృష్ణనే కింద పైన మూసుకొని వస్తుంటే ఉంచుకున్న దాన్ని నువ్వేంటే గుండు గీస్తా. ఇది క్రాక్ మూవీ డైలాగ్. ఈ డైలాగ్ చిన్న చిన్న పిల్లలు ఇలా చెప్తారు, చూద్దాం ఓకేనా. వచ్చేది కటారి కృష్ణనే కింద పైన మూసుకొని వస్తుంటే,
కటారి కృష్ణని కింద మొర్రి మస్తుంటే
కటారి కృష్ణనే కింద పైన మూసుకొని వస్తుంటే
కటారి కింద పై మూసుకొస్తుంటే
ఉంచుకున్న దానివి నువ్వేంటే గుండు గీస్తా.
ఉంచుకున్నా నువ్వంటే గుండు గీస్తా. ఎవ్వను గుండు.
విలేజ్ డైలాగ్ చెప్పాలి.
చెప్తా.
కటారి కృష్ణని కింద పైన మూసుకొని వస్తుంటే
కటారి కృష్ణని కింద పైన మూసుకొని వస్తుంటే
ఉంచుకున్న దానివి నువ్వేంటే గుండు గీస్తా.
ఉసుకున్న దాన్ని నీ అంటే గుండు గీస్తా.
గుర్తుకున్నా చెప్పు.
కటారికి వస్తే అనుకో ఉంచుకున్నానికి గుండు గీస్తా.
కటారి కృష్ణని కింద పైన మూసుకొని వస్తుంటే
కటారి కృష్ణని మూసుకొని వస్తుంటే
ఉంచుకున్న దానివి నువ్వేంటి గుండు గీస్తా.
ఉంచుకోడానికి కొంచెం కొంచెం చెప్పు మరి.
కటారి కృష్ణని కింద పైన, కటారి కృష్ణని కింద పైన మూసుకొని వస్తుంటే ఉంచుకున్న దానివి నువ్వేంటే గుండు గీస్తా.
కటారి కింద నేను మూసుకొని వస్తే నువ్వు గుండె ఎందుకు వేసుకున్నావు? కట్టన్ కృష్ణని వెళ్ళి నీ గుండె గీకే.
కటారి కృష్ణని కింద పైన మూసుకొని వస్తుంటే
కటారి కృష్ణ కృష్ణ తలుపు కటారి కిస్ కింద మూసుకొని వస్తుంటే ఉంచుకున్నాడు నువ్వే అంటే నీ పిల్ల గుండు గీస్తా. కటారి కృష్ణ తలుపు మూసుకొని వస్తుంటే అదేంటిదే గుండు గీసుకో.
కటారి కృష్ణని కింద పైన మూసుకొని వస్తుంటే.
కటారి కృష్ణ కింద వాళ్ళు మూసుకుంటూ వస్తుంటే.